నిన్నటి వీడియోలో మనము చెక్ డ్యాము ఎలా కడతారు, ఏం ఉపయోగం చూసుకున్నాం కదా. ఇది కంప్లీట్ అయిన తర్వాత చెక్ డ్యామ్ ఇట్లా కనిపిస్తుంది ఫ్రెండ్స్. మనది మొత్తము బాగా నీళ్ళు ఆగి చెక్ డ్యామ్ క్యూరింగ్ చేయడానికి మనము ఈ మెయిన్ డ్యామ్కి ఈ ముందరుండే టోవాల్ మధ్యలో వాటర్ బాగా ఒక 4-5 ట్యాంకులు పోసి పెట్టినాము. ఈ నీళ్ళు నిండిన తర్వాత ఇట్లా వెళ్ళనీకి ఫ్లో మొత్తం వాటర్ నిండిన తర్వాత పక్కన వింగ్స్, ఇది మెయిన్ డ్యాము. దీని అవతల వచ్చిన నీళ్ళు అవతల ఆగడానికి మెయిన్ డ్యామ్ మధ్యలో ఎక్కడ నీళ్ళు మనకు వృధా కాకూడదు అనేది కదా నిన్న చెప్పిన వీడియోలో. ఆ పక్కన కూడా మనము ఒడ్డు కనిపిస్తుంది. ఇదంతా క్యాచ్మెంట్ ఏరియా మొత్తం, ఇదంతా వాటర్ ఆగాలి, మన ప్రధాన ఉద్దేశం అది. ఇది ఇట్లా నీళ్ళు వెళ్ళడానికి మనము యువతల లొకేషను డ్యామ్ నిండిన తర్వాత వెళ్ళడానికి, ఇది డ్యాము వెనక్కి వైపు వచ్చిన వాటర్ ఆపడానికి ఈ లొకేషన్ అంతా మనం అంతా క్యూరింగ్ ఎంత పగడ్బందీ చేస్తున్నాము. ఇదంతా క్యాచ్మెంట్ ఏరియా. వాటర్ వచ్చి ఖచ్చితంగా అక్కడ ఆగాలి, మిస్ కాకూడదు మనకి, ఎక్కడ పోకూడదు. అది వాటర్ని అరెస్ట్ చేసినట్టే ఇంకా మనం అందరికి ఉపయోగపడాలి. రైతులకు ఈ భూగర్భ జలాలు పెరుగుతాయి, మన ఫారెస్ట్లో ఉండే జంతువులకు నీళ్ళ కోసము బయటికి పొలాల్లో రాకుండా ఉండడానికి కూడా తగు జాగ్రత్తలు అన్నమాట ఇవన్నీ. వీటిలో భాగంగా మనము క్యూరింగ్ ప్రాసెస్ కూడా ఒకసారి చూపిస్తాము. రోజుకు 3-4 సార్లు క్యూరింగ్ చేపిస్తున్నాము. అదే ఇట్లా మొత్తం ఆ వాటర్తోనే మొత్తం రోజుకు 3-4 సార్లు, పొద్దున్నే 6-7కి, 11 గంటలకు ఒకసారి, మధ్యాహ్నం 2 గంటలకు ఒకసారి, సాయంత్రం ఒకసారి. ఎంత క్యూరింగ్ చేస్తే అంత స్టాండర్డ్గా లైఫ్ బాగుంటుందని మన ఉద్దేశము. Thank you friends. ఇంకా ఇలాంటి వీడియోస్ ముందర ముందర చూపడానికి, నన్ను ఎంకరేజ్ చేయడానికి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఆశీస్సులు ఉండాలి. Thank you, bye.